జై శ్రీకృష్ణ. నా పేరు వీరమల్లు. భక్త వీరాంజనేయ స్వామి బృందంలో ఒక సభ్యుడిగా కొత్తగా చేయడం జరిగింది. అయినా సరే ఇక్కడ సభ్యుల సంకల్పం, వాళ్ళ కార్యదీక్ష, గానంతో శ్రీకృష్ణుని వేడుకోవడం, భజించడం, ఉయ్యాల పాట ఈరోజు చాలా సంతోషకరంగా జరిగింది. ఇక ముందు కూడా ఇలాగే కలిసి కులమత ఇలా అతీతంగా ఇలాగే జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. అసలు కృష్ణుడు అంటేనే భగవద్గీత గుర్తొస్తుంది మనకు. భగవద్గీత ఏంటంటే, భగవద్గీతలో ఒక మోటివేటర్ అయితే ఎలా చెప్తారో బయట, భగవద్గీత అయితే బెస్ట్ మోటివేటర్ మనకు. ఎలా అంటే ఎలా బ్రతకాలి, ఎలా కలిసిమెలిసి ఉండాలి, ఎలా విజయం సాధించాలి, ఎలా ఉంటే బాగుంటుంది అని ఇలా చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు డైలీ భోజనం చేస్తుంటాం. భోజనం చేసేటప్పుడు ఆ భోజనం మనకి ఇచ్చిన భగవంతుని ప్రార్థించడం మన ముఖ్య ఉద్దేశం. కానీ ఎంతమంది ప్రార్థిస్తున్నాం అనేది మనకు తెలియక చేయట్లేదు. నేనైతే డైలీ ఒక మహాపురుషుని ద్వారా తెలుసుకున్న కొన్ని, మామూలుగా అయితే యజ్ఞశిష్ట శినాసంతో ముచ్చంత సర్వ కిల్బిషై భుంజతైతే త్వగం పాప ఈ పచంతాత్మ కారణ. ఇలా ఈ అన్నం తినే ముందు ఇలాంటివి మనం కొన్ని భగవద్గీత శ్లోకమే ఇది చదవడం వల్ల సంస్కృత శ్లోకమైనా సరే మనం దాంట్లో చాలా అర్థం ఉంది. ఓకేనా? అందుకని చాలామంది కూడా మనం భగవద్గీతను రోజు పాటించడం, డైలీ ఒక శ్లోకమైన నేర్చుకోవడం చాలా మంచిది. కానీ తెలియక కొంత, తెలిసి కొంత ఇలా జరుగుతుంది. ఇలాంటి తెలిసిన మహాపురుషులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో మనం కొన్ని నేర్చుకొని భగవద్గీత పారాయణ కూడా చేయడం చాలా మంచిదని భావిస్తున్నా. జై శ్రీరామ్.
జై జై కృష్ణ భగవాన్ కి జై. కృష్ణ భగవాన్ కి
భగవాన్కి.